ఇక భద్రాద్రి జిల్లాలో ఇటీవల జరిగిన ప్రధాన వార్తల సమాహారాన్ని ఇప్పుడు చూద్దాం. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలం గోదావరిపై నిర్మాణంలో ఉన్న నూతన వంతెన పనులను పరిశీలించారు. 2015లో ప్రారంభమైన వంతెన పూర్తి కాకపోవడంతో సంబంధిత కాంట్రాక్టు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చే నెల చివరి నాటికి వంతెన పనులు పూర్తి కావాలని ఆదేశించారు. అదేవిధంగా దమ్మపేట మండలంలోని సీతారామ ప్రాజెక్టు పనులను మంత్రి పరిశీలించారు. వీలైనంత తొందరగా సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందిస్తామని తెలిపారు. కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన సింగరేణి ఎన్నికల్లో కొత్తగూడెం కార్పొరేట్ పరిధి మణుగూరులో కాంగ్రెస్ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ విజయం సాధించింది. బెల్లంపల్లిలో ఏఐటీయూసీ గెలుపొందగా ఇల్లందు డివిజన్లో ఐఎన్టీయూసీ విజయం నమోదు చేసింది. ఈ ఎన్నికల్లో విజయం కోసం మంత్రి పొంగులేటి విస్తృత ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం పేరుతో 6 గ్యారంటీలకు అర్హులను ఎంపిక చేసేందుకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని పల్లె పల్లెన అన్ని పట్టణాల్లో విజయవంతంగా నిర్వహించారు. జిల్లాలోని 481 గ్రామ పంచాయతీలు, 4 మున్సిపాలిటీల్లో 3 లక్షలకు పైగా దరఖాస్తులు రాగా వాటిని ఆన్లైన్లో నమోదు చేసే ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. ప్రభుత్వ పథకాల సమాచారాన్ని వ్యాప్తి చేయడం, వాటి ప్రయోజనాలు దేశంలోని ప్రతి మూలకు చేరేలా చూడాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చురుగ్గా సాగుతోంది. అందులో భాగంగా ప్రచార రథాలు మారుమూల గ్రామాలకు సైతం వెళ్లి స్థానికులకు కేంద్ర పథకాలపై అవగాహన కల్పిస్తున్నాయి. ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్యగా ప్రసిద్ధికెక్కిన భద్రాద్రి దివ్యక్షేత్రంలో ముక్కోటి ఉత్సవాలను కన్నుల పండుగ నిర్వహించారు. అందులో భాగంగా 8వ తేదీన విశ్వరూప సేవ వైభవంగా జరిగింది. ఈ క్రతువును చూసేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. Bureau report, Doordarshan news.